అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై మాసం రెండవ తేదీ బుధవారం రోజున వృచ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దనాం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చెయ్యబడిన వృశ్చిక రాశి వారికి వృత్తి వ్యాపారం అనుకూలంగా సాగును శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు ప్రారంభించినటువంటి పనులు సునాయసంగా పూర్తి చేస్తారు అనుకూల సమయం చెప్పవచ్చు మానసికంగా ఆనందంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవును అవసరానికి ధనం లభిస్తుంది ఒక వ్యవహారంలో మీ యొక్క ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి చేపట్టే పనిలో సత్ఫలితాలను సాధిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు మిత్రుల సహకారం ఏర్పడుతుంది అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది మీ యొక్క ప్రయాణాలు అనుకూలిస్తాయి మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి కొన్నాళ్ళగా పరిష్కారం కానిటువంటి సమస్యలో కదులకు వస్తుంది మీ యొక్క దృఢ సంకల్పాలు నెరవేరను సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకుంటారు అర్హతకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి అనారోగ్య సమస్యలు తొలగన కార్యసిద్ధి ఏర్పడుతుంది ముందు చూపుతో వ్యవహరిస్తారు చక్కటి ఆలోచన విధానంతో ముందుకు సాగి మంచి పేరును సంపాదిస్తారు పట్టుదలతో మరువులైనటువంటి విజయాలను సొంతం చేసుకుంటారు ఆర్థిక అభివృద్ధి యొక్క రంగాలలో విజయ పరంపరను కొనసాగిస్తారు వ్యాపారంలో లాభాలు ఏర్పడిన కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కొన్ని కీలక నిర్ణయాలను తీసుకుంటారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఒక ముఖ్యమైనటువంటి పనిని అట్టకాలకు పూర్తి చేస్తారు సమాజంలో గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు శుభ ఫలితాలు అందిన ముఖ్యమైనటువంటి వ్యవహారంలో అధికారుల దృష్టిని ఆకర్షిస్తారు ఒక వ్యవహారంలో మెరుగైనటువంటి ఫలితాలను అందుకుంటారు శత్రువులపై విజయాన్ని సాధిస్తారు ఆనందం తగ్గకుండా చూసుకుంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో అనుకూలత ఏర్పడుతుంది ఇతరుల మాటలను పట్టించుకోవద్దు గెట్టిన వారు మిమ్మల్ని తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు జాగ్రత్త వహించాలి ఆటంకాలు తెలుగున ఒక వ్యవహారంలో ధనం లభిస్తుంది ఒక వార్త ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది ప్రయాణాలలో అనుకూలత ఏర్పడుతుంది మిశ్రమ కాలమనే చెప్పవచ్చు వ్యతిరేక ఫలితాలు లేకుండా జాగ్రత్త వహిస్తారు ధర్మ చింతన అవసరం కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది కీలక నిర్ణయాలలో కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది ఒక పనిని అట్టకేలకు పూర్తి చేస్తారు దూర ప్రయాణాల విషయంలో జాగ్రత్త అవసరం ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు ప్రశాంతంగా ముందుకు సాగుతారు మీ యొక్క శ్రమ ఫలిస్తుంది ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది శుభ సమయమనే చెప్పవచ్చు శీఘ్ర విజయాన్ని సాధిస్తారు మీ యొక్క రంగాలలో రాణిస్తారు పట్టుదలతో పనులు పూర్తి చేస్తారు ఒక శుభవార్తను వింటారు గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు కాలాన్ని గడుపుతారు కొత్త విషయాలను నేర్చుకుంటారు అదేవిధంగా ఆర్థికంగా బలపడతారు సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది పై అధికారుల నిర్ణయాలను తీసుకుంటారు శ్రమకు తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది ఒక వ్యవహారంలో తోటి వారి సహకారం లభిస్తుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు అవసరానికి ధనం లభిస్తుంది ధార్మిక సేవా కార్యక్రమాలు పాల్గొంటారు ఆదాయం సంతృప్తికరంగా సాగున వృత్తి వ్యాపారం ఆనందంగా సాగున సమాజంలో పలుకుబడి పెరుగుతుంది కష్టానికి తగిన ప్రతిఫలం ఏర్పడుతుంది ఉద్యోగస్తులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందిన ఎంట బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు సన్నిహితులతో అకారణ వివాదాలు తెలుగున వృత్తి వ్యాపారంలో ఆలోచనలు కలిసి వస్తాయి ఉద్యోగ రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ఇంట బయట ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు సోదరులతో దీర్ఘకాలిక వివాదాలను పరిష్కరిస్తారు వృత్తి వ్యాపారంలో నూతన లాభాలను అందుకుంటారు ముఖ్యమైనటువంటి విషయాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు ఉద్యోగ విషయంలో జాప్యం తెలుగున అనుకున్న సమయానికి పనులు పూర్తి చేస్తారు విద్యార్థులతో అనుకూలత ఏర్పడుతుంది సన్నిహితుల నుంచి అనుకూలత నిరుద్యోగులకు ఇంటర్వ్యూలో అనుకూలత ఏర్పడుతుంది మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు